Hello friends, welcome to our channel. ఈరోజు వీడియోలో గోంగూర రోటి పచ్చడి చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి రుచితో నేను చెప్పిన విధంగా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. పల్లెటూరులో చేసే గోంగూర రోటి పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కమ్మగా కారంగా చాలా రుచిగా ఉంటుంది. మరి గోంగూర రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలి చూసేయండి. నేను ఇక్కడ 3 కట్టల గోంగూరను తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం రుచికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి, కాడలతో సహా కొత్తిమీర, అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు నిండా పల్లీలను తీసుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పల్లీలను దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం పొట్టు సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి, మరి ఎక్కువగా ఫ్రై చేయొద్దు. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పల్లీలని చల్లార్చుకోవాలండి. ఇప్పుడు మనం అదే ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం రుచికి సరిపడా ఒక 10 ఎండుమిర్చిలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర ఆకులను వేసుకొని అలాగే మనం పచ్చిమిర్చిని కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. అలాగే కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఆకు మొత్తం మగ్గించేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా మనం ఆకు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆకును మనం చక్కగా మగ్గించుకోవాలి. మనం మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఆకులని చక్కగా మగ్గించుకోవాలి. గోంగూర ఆకులు చక్కగా మనం కలర్ చేంజ్ అయ్యి మగ్గిపోతేనే గోంగూర రోటి పచ్చడి పచ్చి వాసన లేకుండా చాలా రుచిగా ఉంటుంది. ఇలా కొంచెం కలుపుకొని మనం కాడలతో సహా కొంచెం కొత్తిమీరని కూడా వేసేసుకొని చక్కగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు చక్కగా మగ్గించుకోవాలండి. గోంగూర రోటి పచ్చడిలో మనకు వాటర్ ఎక్కడ లేకుండా చక్కగా ఆయిల్ అంత పైకి తేలేంత వరకు మనం మగ్గించుకోవాలండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు వేసుకొని చక్కగా మనం ఒకసారి మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకోవాలి. మనకి ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మనం దగ్గరకు వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, మనకి చక్కగా ఆయిల్ అనేది పైకి తేలింది కదా. ఇప్పుడు ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా మనం గోంగూర ఆకులు ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి గోంగూర రోటి పచ్చడి చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనకు పల్లీలు కూడా చక్కగా చల్లారిపోయాయండి. ఇలా హాఫ్ వరకు మనం పొట్టు తీసుకున్నట్టయితే మనకు పల్లీలో ఉన్న ప్రోటీన్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం రోట్లోకి మనం వేయించి పెట్టుకున్న పల్లీలు అలాగే ఎండుమిర్చిలు వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా అయ్యేంతవరకు ఇలా ఒక 2 నిమిషాల పాటు చక్కగా దంచుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మనం చక్కగా దంచుకోవాలి. ఇలా మనం రోటిలో చేసుకున్న రోటి పచ్చడి కనుక తిన్నట్టయితే చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇలా కొంచెం సాల్ట్ వేసుకొని మనం దంచుకున్నట్టయితే రుచికి రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూర ఆకులు, పచ్చిమిర్చి, వెల్లుల్లి కూడా వేసేసుకొని చక్కగా అంతా దగ్గరకు వచ్చేంతవరకు మనం బాగా దంచుకుంటూ ఉండాలండి. ఇలా రోట్లో వేసిన పచ్చళ్ళు మనకు ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. అలాగే రుచి కూడా చాలా బాగుంటుందండి. మనం మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా దంచుకుంటే మనకు రోటి పచ్చళ్ళు చాలా రుచిగా ఉంటాయండి. ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా గోంగూర రోటి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, మనకి చక్కగా మెదిగిపోయిందండి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మనకి ఇలా గోంగూర రోటి పచ్చడి అలాగే టొమాటో కూడా చేసుకోవచ్చండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. చూడండి, మనకి ఇలా కచ్చా పచ్చగా ఉంటేనే గోంగూర రోటి పచ్చడి చాలా బాగుంటుందండి. మనం వేడి వేడి అన్నంలో కనుక తిన్నట్టయితే చాలా బాగుంటుందండి. ఇలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఒక్కసారి నేను చెప్పినట్టుగా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.